Audio Jungle.
Okay friends, ఈ వీడియో వచ్చేసి మన సబ్స్క్రైబర్ ఒక కామెంట్ చేసినమాట. అదేంటంటే అతని పేరు వచ్చేసి మొహమ్మద్ రెహమాన్. ఇతను వచ్చేసి ఏమడిగిండంటే, అన్న అల్ఫా ప్యాసింజర్ ఆటోకి ఏ కంపెనీ ఇంజిన్ ఆయిల్ బెస్టో చెప్పండి అని చెప్పేసి చెప్పినమాట. 2013 model BS3 engine Mahindra Alfa ఆటోకి వచ్చేసి అసలు ఎప్పుడైనా కానీ మీరు చాలా మందికి తెలియదు ఏంటంటే విషయం, మహేంద్ర వాళ్ళ కంపెనీ ఆటో తయారు, మహేంద్ర కంపెనీ ఆటో తయారైనప్పుడు ఆ మహేంద్ర ఆటోకి సంబంధించిన ఇంజిన్ ఆయిల్ అనేది కూడా ఒకటి తయారై ఉందన్నమాట. అదేంటంటే మహేంద్ర కంపెనీ ఇంజిన్ ఆయిల్. చాలా మందికి తెలియదు ఏంటంటే మహేంద్ర ఆటో తీసుకున్నా కూడా మనం ఏది పడితే అది వాడచ్చు అని చెప్పేసి అనుకుంటారన్నమాట. అంటే ఏది పడితే అది వాడుకోవచ్చు. అంటే ఏది మనం అప్పి ఆటో చెప్పినా కదా, మీకు గత కొద్ది రోజుల కింద చెప్పినా కదా, అప్పి ఇంజన్కి వచ్చేసి గ్రూస్ ఇంజన్కి 15W40 పోయాలని చెప్పి చెప్పినమాట. అలాగే దీనికి కూడా వాడుకోవచ్చు, 15 అదే గేజ్ వాడుకోవచ్చు. కాకుంటే ఏంటంటే మనం మహేంద్ర ఆటోకి వచ్చేసి ఫస్ట్ ఎప్పటి నుండి మనం షోరూంలోనే మార్చినట్టయితే ఇంజిన్ ఆయిల్ మహేంద్ర షోరూంలో మహేంద్ర కంపెనీ ఆయిల్ ఉంటుంది అనమాట. అది పోసుకుంటే 90% బాగుంటుంది. నేను గత ఒక 10 సంవత్సరాల కింద కూడా మా ఖమ్మంలో మహేంద్ర ఆటో షోరూమ్ ఉన్నప్పుడు మనం మహేంద్ర కంపెనీ ఆయిల్ 2 లీటర్ల డబ్బా దొరికేది అనమాట. అంటే మస్తు డబ్బీ మాత్రం నైస్గా ఉండేది. 2 లీటర్ ఇంజిన్ ఆయిల్ డబ్బీ దొరికేది, 2/3 కూడా దొరికేది అనమాట. 3 లీటర్ మార్చుకునేటోళ్ళకి 3 లీటర్లు, 2 లీటర్కి మార్చుకునే ఓన్లీ ఇంజిన్ ఆయిల్ మార్చుకునే వాళ్ళకి 2 లీటర్లు దొరికేది అనమాట. ఆ డబ్బీ తీసుకొచ్చి పోసేది. ఎలాంటి ఆయిల్ మాత్రం మస్తు ఉంటుంది అనమాట. ఎలాంటి స్మెల్ ఉండదు, ఆయిల్ కూడా స్మూత్ ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే మహేంద్ర బ్రాండింగ్ ఒరిజినల్ అనమాట. ప్రతి దాని మనం దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదనమాట. మహేంద్ర కంపెనీ ఎప్పుడైనా చెప్తున్నాను నేను, మహేంద్ర కంపెనీ ఏ వెహికల్ తీసుకున్నా కానీ, మహేంద్ర కంపెనీ బాడీ అయినా కానీ, వేరే పార్ట్స్ అయినా కానీ, లేదా మన ఇంజిన్ ఆయిల్ అయినా కానీ, ఇంకొకటి వచ్చేసి మన బేరింగ్లు అయినా కానీ సూపర్ క్వాలిటీ ఉంటుంది అనమాట. అదర్ వెహికల్స్తో పోసుకుంటే 100% కూడా మహేంద్ర కంపెనీ పార్ట్స్ అనేవి హెవీ ఉంటాయి. ప్లస్ మనం దాని బేరింగ్లు కూడా మస్తుగా ఉంటాయి అనమాట. అలాగే ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంటుంది. మీరేంటంటే ఎప్పుడైనా మీరు షోరూంలో మార్చేటట్టయితే 90% డైలీ మార్చేటట్టయితే మహేంద్ర షోరూంలో ఉండే ఆయిలే పోసుకోండి. అది కూడా మహేంద్ర కంపెనీ ఆయిల్ అయితే బాగుంటుంది అనమాట. మీరు బయట ఆడ మార్చుకున్నా కానీ ఒకవేళ బయట ఏ ఆయిల్ దొరికితే అది పోసుకోవచ్చు. అది కూడా 15W40 ఒకే రకమైన ఆయిల్ అనేది వాడుకోవాలన్నమాట. వాళ్ళు చెప్పారని చెప్పేసి ఇది వాడటం, వీళ్ళు చెప్పారని చెప్పేసి ఇది వాడటం అనేది జరగదు అనమాట. ఇది వాడటం అనేది జరగదు అనమాట. ఏదో అన్నా కానీ మినిమం ఒక్కొక్క ఆయిల్ వచ్చేసి 1 ఇయర్ దాకా వాడాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క డౌట్ మీద ఈ యొక్క వీడియో అనేది ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.